రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలను అందరినీ కూడా మోసం చేసి అబద్ధ మాటలతో ప్రజల్ని నమ్మించి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా తాను ఏదైతే అవినీతి కేసులో పదహారు మాసాలు జైల్లో ఉండి క్షుణ్ణంగా బ్రిటిష్ పాలనను గురించి తాను రీసెర్చ్ చేశాడు. రీసెర్చ్ చేసి బయటకు వచ్చి ఎట్లా అయినా పంతొమ్మిది ఎన్నికల్లో ప్రజల్ని నమ్మించగలిగితే తన లక్ష్యం ఏదైతే ఉందో భారతదేశంలో అత్యంత ధనికవంతుడు కావాలి అనేటువంటి లక్ష్యాన్ని ముఖ్యమంత్రి అయితే కానీ చేరుకోగలను అనేటువంటిది తన తండ్రి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చూశాడు. అలాగే బయటకు వచ్చి జైలు నుంచి బయటకు వచ్చి తల్లి, చెల్లి, బాబాయ్ సపోర్టుతో రాష్ట్రంలో ప్రజలందరినీ కూడా నమ్మించి ఒక్క అవకాశం అని చెప్పేసి నమ్మించి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా బ్రిటిష్ రూల్ని పూర్తిగా ఈ రాష్ట్రంలో అమలు చేయటం మొదలుపెట్టాడు. ఏ రకంగా అయితే బ్రిటిషర్స్ భారతదేశానికి వ్యాపారం పేరు మీద వచ్చి నమ్మించి తన సొంత సైన్యాన్ని పెట్టుకొని భారతదేశాన్ని రూల్ చేసి భారతీయుల్ని ఏ రకంగా హింసించి హత్యలు చేశారో, అలాగే తాను కూడా నమ్మించి ఒక అవకాశమైన అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ఆంధ్ర రాష్ట్ర సంపద మొత్తాన్ని కూడా ఏకీకృతం చేసి తాను ఒక్కడే వ్యాపారం చేసుకుంటూ ఎవరిని ఎమ్మెల్యేలను కానీ మంత్రులు కానీ దగ్గరికి రానిస్తే వాటా అడుగుతారేమోనని దూరం పెట్టి ఆఖరికి తల్లిని చెల్లిని కూడా కంటనీరు పెట్టి ఆంధ్ర రాష్ట్రం నుంచి తరిమి ఈ రాష్ట్రం మొత్తాన్ని దోపిడీ చేసి, దోపిడీయే లక్ష్యంగా ఒక దొంగల ముఠా ఈ రాష్ట్రం మీద ఒక దొంగల ముఠా పడి ఏ రకంగా అయితే ఇంతకుముందు మనం సినిమాల్లో చూసాము, దొంగల ముఠా గ్రామాల మీద పడి ఏ రకంగా దోచుకుంటుందో ఆ రకంగా అధికారంలోకి వచ్చిన కాడి నుంచి ముఖ్యమంత్రి వాళ్ళ ముఠా ఈ రాష్ట్రాన్ని దోచేసి ప్రజల్ని భయభ్రాంతులను చేసి పోలీసుల్ని తన సొంత సైన్యంలాగా వాడుకొని ఈ రాష్ట్రంలో ప్రశ్నించినటువంటి ప్రతిపక్ష నాయకులను మొత్తాన్ని కూడా జైళ్ళలో పెట్టి హింసించి ఆఖరికి సీనియర్ నాయకుల్ని, రాజకీయ నాయకులను కూడా జైళ్ళల్లో కొట్టించినటువంటి పరిస్థితి. ఆఖరికి జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారిని కూడా అరెస్ట్ చేసి ఏ అభియోగం లేకుండా అక్రమ కేసులు పెట్టి యాభై నాలుగు రోజులు జైల్లో ఉంచినటువంటి మాట మనం చూస్తూ ఉన్నాం. నేను సంవత్సరం క్రితం చెప్పాను వైసీపీ శాసనసభ్యులందరికీ కూడా, మీరు కనుక జగన్మోహన్ రెడ్డిని మార్చుకోకపోతే రేపు ఎన్నికల్లో తాను చేసిన తప్పులన్నీ కూడా మీ మీద వేసి తప్పుకొని మిమ్మల్ని బలి చేసేటువంటి పరిస్థితి వస్తుంది. అందుకని మీరు యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ముఖ్యమంత్రిని మార్చుకోండి అనేటువంటి మాట సంవత్సరం క్రితం చెప్పాను నేను.